హల్లెలూయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్లు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా, పోషించినావయా, బలపరిచినావయా, భయము వలదని ధైర్యమునిచ్చినావయా, నడిపించినావయా, కాపాడినావయా, ఓటమంచులో విజయమునిచ్చినావయా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయా. మా ఊహలు కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్లు మోసినావయా. ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాములే, ఆశలే అడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా, అంధకారమే అలుముకోగా అలసిపోయాముగా. అనుదినమున నీ మాటలే ఆదరించి నడిపించెగా, అణగారిన మా ఆశలన్నీ చిగురింపచేసెగా. ప్రతి క్షణమున నీ సన్నిధి ధైర్యపరిచి బలపరిచెగా, చితికిన మా జీవితాలను వెలిగింపచేసెగా. కన్నీరు తుడిచినావు, నాట్యముగా మార్చినావు, ఎలలేని ప్రేమ మాపైన చూపి కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్లు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా. ఊహించు వాటి కంటే ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా నీ ప్రేమ మధురము.
ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మరువము. హీనులం బలహీనులం నిలవలేక పడిపోయినా లేవనెత్తి బండపైన నిలబెట్టినావుగా. చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరిచినావుగా. పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా, పోషించినావయా, బలపరిచినావయా, భయము వలదని ధైర్యమునిచ్చినావయా, నడిపించినావయా, కాపాడినావయా, ఓటమంచులో విజయము నిచ్చినావయా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయా. మా ఊహలు కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయా.